నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, 9వ తారీఖున జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం, దానికి విశాఖలో ఏర్పాట్లు జరుగుతున్నాయి. పొలోమని పెద్ద ఎత్తున వైసీపీ కార్యకర్తలందరూ హోటళ్ళు ఇంకా రిసార్ట్లు అన్నీ బుక్ చేసుకుంటున్నారు. అసలు విశాఖపట్నం సందడి సందడిగా మారిపోతుందని ఒక ప్రచారం అయితే నడుస్తుంది. సరే, అందుట్లో ఎంత వాస్తవం ఉంది లేదనేది మీకు తెలుసు, మీరు కూడా ప్రత్యక్షంగా చూశారు. ఏంటి అసలు ఈ ప్రాపగాండా ఏంటి, దీని ద్వారా ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు?
అంటే ఈ వార్త చలామణిలోకి వచ్చిన తర్వాత కొంతమంది నిజమేనేమో, విశాఖపట్నంలో రేపటి రోజున మళ్ళీ మనం వెళ్ళాలన్నా కూడా మనకి అకామిడేషన్ దొరకదేమో అని చెప్పని వాకప్ చేశారు. ఏ హోటల్లో కూడా 10% అకామిడేషన్ కూడా ఇప్పటిదాకా బుక్ అవ్వాల.
అవును అవును.
అంటే ఇవన్నీ పూర్తి స్థాయి ఫేక్ ప్రచారం. ఎందుకు ఈ ఫేక్ ప్రచారం చేస్తున్నారు? ఎవరి ఫేక్ ప్రచారం చేస్తున్నారు? వైసీపీ నాయకత్వం, వైసీపీ పోటీ చేసిన అభ్యర్థులు, ఒక స్థాయి వరకు ఉన్న వైసీపీ శ్రేణులు కూడా ఒక స్పష్టత ఉంది. ఎందుకంటే వీళ్ళంతా seasoned politicians, except Jaganmohan Reddy గారు. ఆయన సీజన్డ్ పాలిటీషియన్ కాదు. కానీ చాలామంది వైసీపీ నాయకులు సుదీర్ఘకాలం నుంచి రాజకీయాల్లో కొనసాగుతున్నారు. చాలాసార్లు ఎన్నికల్లో తలపడి ఉన్నారు. చాలాసార్లు చట్టసభలకు ఎంపికైన అనుభవజ్ఞులు ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజానాడి ఎట్లా ఉంది, తమకు అనుకూలంగా ఉందా, ప్రతికూలంగా ఉందా, తాము రేపు ఎన్నికల్లో నెగ్గబోతున్నామా లేదా, తమ పోల్ మేనేజ్మెంట్ సఫలీకృతమైందా, ప్రత్యర్థుల పోల్ మేనేజ్మెంట్ సఫలీకృతమైందా, అంతిమంగా ప్రజల తీర్పు మనకు అనుకూలంగా ఉందా ప్రతికూలంగా ఉందా అనేది అంచనా వేయలేనంతటి అమాయకులు కాదు. వాళ్ళందరికీ ఒక స్పష్టత ఉంది.
ఖచ్చితంగా.
కాకుండా ఏంటంటే ఇక్కడ Betting Mafia, betting racket, వీళ్ళు ఒకళ్ళు బయలుదేరారు. ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే
అంటే ఈ బెట్టింగ్ మాఫియా ఇవన్నీ వైసీపీ వాళ్ళేనా లేదంటే బయట వాళ్ళు ఎవరన్నా వాళ్ళని ఉబికించే ప్రయత్నమా?
ఇక్కడ ఈ బెట్టింగ్కి పాల్పడే వాళ్ళకి రాజకీయపరమైన అఫిలియేషన్స్, లేకపోతే అభ్యర్థుల పట్ల అనురాగము, ప్రేమ, ఆప్యాయత ఇవేం ఉండవు. వాళ్ళకేం ఎమోషన్స్ ఉండవు. మనకు ఒక నానుడు ఉంది కదా, తమ్ముడు తమ్ముడే పేకాట పేకాటే అని చెప్పని.
ఇప్పుడు వైసీపీలో ప్రచారం చేస్తున్న వాళ్ళు వాళ్ళకి రియాలిటీ అంటే తెలిసే ఉండదు.
ఇక్కడ
అయినా సరే ఈ ప్రాపగాండా చేయటం వల్ల తమ వాళ్ళు తమ కార్యకర్తలకు నష్టపోతుంది.
ఇక్కడ
ఇప్పుడు మన అన్నయ్య ఎవడో చెప్పాడు, మన నాయకుడు ఎవడో చెప్పాడని చెప్పేసి వాళ్ళు పొలవమని చెప్పేసి బెట్టింగ్ చేసుకుంటే వాళ్లే కదా నష్టపోయేది.
ఇక్కడ ఒక మెసేజ్ కూడా నేను మెన్షన్ చేస్తాను. ఇంగ్లీష్లో ఒక మెసేజ్ చాలా విస్తృతంగా సర్క్యులేట్ అవుతుంది. జూన్ 9వ తారీఖు రోజు జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్లో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. చీఫ్ సెక్రటరీ, ఐఏఎస్ అధికారులు ఈ ఏర్పాట్లలో నిమగ్నం అయి ఉన్నారు. వైసీపీ నాయకులు విశాఖపట్నంలో వారి వారి అకామిడేషన్స్ బుక్ చేసుకోవడంలో బిజీగా ఉన్నారు అని చెప్పని ఒక వార్త సర్క్యులేట్ అవుతుంది.
అవును.
ఈ వార్తలో ఉన్న డొల్లతనం ఏంటో చెప్తా నేను. అంటే వాళ్ళు ఈ వార్త సర్క్యులేషన్లోకి తీసుకొచ్చి అదేదో ఒక అధికారిక సమాచారం, ప్రభుత్వం తరపున అధికారులు అధికారిక కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు అని చెప్పని ఒక సంకేతం ప్రజల్లోకి పంపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు నెగ్గేశారు, ఆయన ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు, ఆ ప్రమాణ స్వీకారానికి కావాల్సిన ఏర్పాట్లు అధికార వ్యవస్థ తలమునకలై ఉంది అని చెప్పని ఈ పీలర్ పంపించారు. ఈ పీలర్ పంపించడం ద్వారా వాళ్ళ ఉద్దేశం ఏంటి అంటే, ఎస్ నిజంగానే వైసీపీ నెగ్గబోతుంది, వైసీపీ తరఫున మనం పందాలు వేయడానికి సిద్ధపడవచ్చు. ఎందుకంటే గత కొన్ని రోజులుగా 13వ తారీఖు ముందు ఉన్న పరిస్థితి వేరు, 13వ తారీఖు తర్వాత ఉన్న పరిస్థితి వేరు. 13వ తారీఖు తర్వాత ప్రధానంగా ఏ రాజకీయ పక్షాలకు సంబంధించిన వాళ్ళైనా వాళ్ళకున్న సోర్సెస్లో పోస్ట్ పోలు మూడవది స్టేట్ తెప్పించుకుంటారు వాళ్ళు. ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్ బృందం వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్స్ ఉన్నాయి, వాళ్ళ వ్యూహకర్తలు ఇచ్చిన రిపోర్ట్స్ ఉన్నాయి. అదే సందర్భంలో వివిధ అభ్యర్థులు వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో చేయించుకున్న సర్వే ఫలితాలు ఉన్నాయి, ఎగ్జిట్ పోల్ రిజల్ట్స్ ఉన్నాయి. అధికారికంగా జూన్ 1వ తారీఖు సాయంత్రం వరకు అధికారిక ఎగ్జిట్ పోల్స్ వెలువడించకూడదు, కానీ అంతర్గతంగా వాళ్ళ వాళ్ళకి ఆ రిపోర్ట్స్ ఉన్నాయి.
అవును అవును.
వాస్తవ పరిస్థితి ఏంటనేది వాళ్ళకి తెలుసు. కాబట్టే నీకు ఇప్పుడు ప్రస్తావించుకుంటున్న ఈ బెట్టింగ్ మార్కెట్ ఎట్లా నడుస్తుంది, వైసీపీ అధికారంలోకి రాబోతుంది, వైసీపీ తరఫున మేము రూపాయి కాయటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పని ఎవరు ముందుకు రావట్లా. ఆ రావట్లేదు కాబట్టి ప్రత్యర్థి పార్టీలకు సంబంధించిన వాళ్ళు మీరు రూపాయి కాస్తే మేము 2 రూపాయలు ఇస్తామని చెప్పని ఆఫర్లు ఇస్తా ఉన్నారు. నిజంగానే వైసీపీ పార్టీ కాన్ఫిడెంట్గా ఉంటే రూపాయికి 2 రూపాయలు ఎందుకు ఇవ్వాలి? కోసు పందెం ఎందుకు జరగాలి? మామూలుగా పందాల్లో 2 రకాలు ఉంటాయి, బారుకు బారు, కోసు పందెం అంటారు. బారుకు బారు అంటే వీళ్ళు రూపాయి పెడితే వాళ్ళు రూపాయి పెట్టాలి. కోసు పందెం అంటే వీళ్ళు రూపాయి పెడితే వాళ్ళు రూపాయిన్నర, 2 రూపాయలు. అంటే ఏంటి, నువ్వు రూపాయే పెట్టు, నువ్వు నెగ్గితే నాకు రూపాయి వచ్చినా చాలు, నేను నెగ్గితే. నువ్వు నెగ్గవని నాకు నమ్మకం ఉంది కాబట్టి నేను 2 రూపాయలు ఇస్తానని ఆఫర్ చేస్తున్నా, దీన్ని కోసు పందెం అంటారు. ఎదురాడిలో ఆత్మవిశ్వాసం ఎక్కువ ఉన్నప్పుడు వాడు కోసు పందానికి సిద్ధపడతాడు.
అంటే ఎస్ ఎస్.
ఆత్మవిశ్వాసం లోపించినాడు అంటే దీనికి సిద్ధపడతాడు తక్కువైనా సరే. ఇక్కడ పూర్తి ప్రతికూల ఫలితాలు రాబోతున్న సంకేతాలు ఉన్నాయి. రూపాయిని ఎందుకు పోగొట్టుకుంటాడు వీడు? అసలు సిద్ధపడరు. ఆ సిద్ధపడనాళ్ళని సిద్ధపడే స్థాయికి ఒక మైండ్ గేమ్ సిద్ధం చేయాలి.
Yes yes correct.
దానికోసం ఇట్లాంటి జుమ్లా ప్రచారాలు, అబద్ధ ప్రచారాలు, మభ్యపెట్టే ప్రచారాలు, మోస ప్రచారాలు. ఎందుకంటున్నానంటే ఇది ఇన్ని పదాలు ఎందుకు వాడాను అని అంటే నిలువున చీటింగ్ ఇది.
ఖచ్చితంగా
ఇక్కడ ఒక ఇన్సిడెంట్ గుర్తు చేసుకుందాం మనం. డిసెంబర్ 3వ తారీఖు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల లెక్కింపు జరుగుతుంది. మధ్యాహ్నానికి ఒక క్లారిటీ వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడబోతుంది, టీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోబోతుంది అని చెప్పని.
వచ్చింది.
తొందరపడి కోయిల ముందే కూర్చింది అని చెప్పని డీజీపీ గారు అంజనీ కుమార్ గారు గబా గబా వెళ్ళిపోయి ఒక బొకే తీసుకొని రేవంత్ రెడ్డి గారికి ఇచ్చి అభినందనలు తెలిపాడు. ఇంకా లెక్కింపు పూర్తి కాలేదు, అధికారిక ప్రకటన ఇంకా రాలేదు, నువ్వు కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉండగా రేవంత్ రెడ్డి గారింటికి ఎట్లా పోతావు అని చెప్పని ఎలక్షన్ కమిషన్ డీజీపీని సస్పెండ్ చేసింది.
అవును,
సేమ్ అప్లైస్ టు ఆంధ్రప్రదేశ్ కదా.
ఖచ్చితంగా.
ఇంకా ఈరోజు 6వ విడత ఎన్నిక జరుగుతుంది. జూన్ 1వ తారీఖు 7వ విడత ఎన్నిక జరగాలి.
అవును,
4వ తారీఖు రోజు లెక్కింపు జరగాలి. లెక్కింపు జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ నెగ్గి, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ శాసనసభా పక్షం జగన్మోహన్ రెడ్డి గారిని శాసనసభా పక్ష నాయకుడిగా ఎంపిక చేసుకొని గవర్నర్ గారు ఆయన్ని పదవీ బాధ్యతలు చేపట్టమని చెప్పని ప్రభుత్వ ఏర్పాటుకి ముందుకు రమ్మని ఆహ్వానించిన తర్వాత అప్పుడు చీఫ్ సెక్రటరీ కానీ ఐఏఎస్ అధికారులు కానీ ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు చేయాలి.
ఆహ్వానించి కరెక్ట్.
ఈలోపు కోయిళ్ళ ముందే కూయటం మొదలు పెడితే తెలంగాణ డీజీపీ అంజనీ కుమార్ గారికి ఏ గతి పట్టిందో వీళ్ళందరూ కూడా అదే గతి పట్టుద్ది. ఆ మాత్రం విచక్షణ వివేకం లేని వాళ్ళ అధికారులు. వాడెవడో ఒక ఫేక్ ప్రచారం, ఐఏఎస్లు చీఫ్ సెక్రటరీలు ఏర్పాట్లో నిమగ్నమై ఉన్నారు అని చెప్పని ఒక మెసేజ్ పంపింగానే ఈ బెట్టింగ్కి సిద్ధపడే వాళ్ళలో జోష్ నింపుద్దేమో తప్ప సామాన్యుడికి సగటు పౌరుడికి అర్థం కాదా?
పైగా ఎందుకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మౌనంగా ఉన్నారు, వైసీపీ వాళ్ళు మాత్రం జగన్మోహన్ రెడ్డి చెప్పిన దగ్గర నుంచి ఆనందోత్సాహాలతో ఉన్నారని చెప్పేసి ఒక ప్రశ్నలు లేవనెత్తుతూ కొన్ని వీడియోలు, కొన్ని ప్రచారాలు కూడా చేస్తున్నారు. చూసారా, తెలుగుదేశంలో ఒక మాట మాట్లాడట్లా, కామ్గా ఉన్నారు, కామ్గా ఉన్నారు అనేది కూడా మరి వాళ్ళు
అంటే ఇక్కడ మనకి కొన్ని కొన్ని సామెత మనం ప్రస్తావించుకోవాలి. అన్నీ ఉన్న విస్తర అణిగిమణిగి ఉంటుంది, ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుద్ది.
కరెక్ట్.
Empty vessel makes more noise, ఇవన్నీ మనం వినున్నాయే కదా.
అవును
వాళ్ళు ఎన్నిక సక్రమంగా చేసుకున్నారు, ప్రజా మద్దతు వాళ్ళకు అనుకూలంగా పోలయ్యి ఉంది, ప్రజల తీర్పు ఈవీఎంలో నిక్షిప్తమైంది. రేపు 4వ తారీఖు ఏం జరగబోతుంది అనేది వాళ్ళకు ఒక స్పష్టత ఉంది. ప్రతి పూట వాళ్ళు ఎందుకు ఎగిరిగిరి పడాలి? ఇవాళ ఆత్మవిశ్వాసం పోగు చేసుకోవాల్సిన స్థితిలో మీరున్నారు. రేపటి రోజున మీరు ఓడిపోబోతున్నారన్న సంకేతం ప్రజల్లోకి వెళ్తే 4వ తారీఖు రోజు పోటీ చేసే అభ్యర్థుల తరపున కౌంటింగ్ ఏజెంట్లు కూడా దొరకరు మీకు.
అవును.
ఇక్కడ నాది ఇంకొక సూచన సలహా కూడా ఏంటంటే వైసీపీ శ్రేణులకు కూడా, బాబు మీ నాయకులకి ఒక స్పష్టత ఉంది, పోటీ చేసిన అభ్యర్థులకు కూడా ఒక స్పష్టత ఉంది. కానీ ఇంకా కొన్ని కొన్ని పాకెట్స్లో మీరే ఇంకా ఎగిరెగిరి పడుతున్నారు. నిన్న సత్యసాయి జిల్లాలో చూసాం, ఒక గ్రామంలో పంచాయతీకి సంబంధించిన వాటర్ ప్లాంట్ వైసీపీ నాయకులు నిర్వహిస్తుంటే అక్కడ మంచినీళ్ళు పట్టుకోవటానికి వెళ్ళిన తెలుగుదేశం శ్రేణులకి మీకు మేము మంచినీళ్ళు పొయ్యము అని చెప్పని వాళ్ళు ప్రశ్నించారు అని చెప్పని వాళ్ళ కుటుంబం మీద పడి దాడి చేసి గాయపరిచారు. ఇట్లాంటి ఒళ్ళు బొంగించుకోవటం కొంచెం తగ్గించుకోండి. ఎందుకంటే రేపు 4వ తారీఖు రోజు ఉదయం 11 గంటలకల్లా టీవీ ఛానల్స్లో ఒక స్పష్టత వచ్చేస్తుంది, రాష్ట్ర వ్యాప్తంగా ట్రెండ్ ఎట్లా ఉంది అని చెప్పని.
అవును, వాస్తవం.
మీకు అనుకూలమైన ట్రెండ్ ఉంటే పోనీ మీరు ఎట్లాగే రెచ్చిపోదురు ఆ రోజు కూడా. కానీ మీకు ప్రతికూలమైన ట్రెండ్ కనుక కనపడిందనుకో, మీ అభ్యర్థులు కనీసం కౌంటింగ్ బూతులకు కూడా రారు. Vijayawada airport, Visakhapatnam airport, Tirupati airport హైదరాబాద్కో చెన్నైకో బెంగళూరుకి వెళ్ళే ఫ్లైట్లతో యమా బిజీగా ఉంటుంది. లేదంటే విదేశాలకు చెక్కేసే వాళ్ళతో యమా బిజీగా ఉంటుంది. ఆ రోజు బలీకా బకరాలు అయ్యేది మీరే. కాబట్టి ఎన్నికలు ముగిసినాయి, ప్రజల తీర్పు ఒకరికి అనుకూలంగా ఒకరికి వ్యతిరేకంగా నిక్షిప్తం అయిపోయింది. ఇంకా మీరు ఇదే విధమైన ఒళ్ళు బొంగించుకుంటా ఈ 5 సంవత్సరాలు బట్టి మీరు చేసిన వేధింపులు, దాడులు, దౌర్జన్యాలతోటే యువతల వాళ్ళు చాలా కసితో రగిలిపోతూ ఉన్నారు. ఇంకా ఇప్పుడు కూడా మీ నాయకులు ఇంతకు ముందులాగానే మిమ్మల్ని కాపాడుతారు అనుకుంటే వాళ్ళని వాళ్ళని కాపాడే పరిస్థితులే ఉండవు రేపటి రోజున. రేపటి రోజున ఎక్కడ దాక్కోవాలో తెలియక ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పారిపోయిన తీరు చూసాం మనం. అంతకంటే మిగిలిన 174 మంది ఏం భిన్నమైన వాళ్ళు కాదు. వాళ్ళ మాటలిని వాళ్ళ చేతలు చూసి మీరు రెచ్చిపోతే రేపటి రోజున మీరు బాధ్యులవుతారు. కాబట్టి ఈ ఒళ్ళు బొంగించుకోవటం కాస్త తగ్గించుకోండి. ఈ తప్పుడు ప్రచారాల ప్రభావంలో పడి ఈ పందాలకు వెళ్ళిపోయి డబ్బులు కూడా జారేడుచుకోమాకండి. రోడ్లు లేకపోయినా బిల్లులు ఇయటానికి, ఇళ్ళు కట్టకపోయినా బిల్లులు ఇయటానికి, లేదు ఎకరం 10 లక్షలకు కొని 50 లక్షలకి బిల్లులు ఇయటానికి ఇక మీ ప్రభుత్వం ఉండదు. అది రిలీజ్ అయ్యి కాస్త సంయమనంతో ఉంటే మీకే శ్రేయస్కరం.